జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాదయోగము 43వ శ్లోకము. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకర కారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, కృష్ణ, మనము యుద్ధం చేస్తే ఇంతటి సైన్యము చనిపోతుంది. సైన్యము చనిపోతే ఆయా ఆయా వంశాలన్నీ నశిస్తాయి. వంశాలు నశిస్తే ఆ వంశాలలో ఉండేటటువంటి స్త్రీలు దిక్కులేని వారై అక్రమ మార్గాలలో వెడతారు. తద్వారా అనైతిక అవాంఛిత సంతానం ఏర్పడుతుంది. ఆ సంతానము వలన కులధర్మాలు జాతి ధర్మాలు నశించి తద్వారా సనాతన ధర్మము సమూలముగా నశించిపోతుంది కదా కృష్ణ అంటూ అర్జునుడు శ్రీకృష్ణుడితో అంటూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మన కులధర్మాలు జాతి ధర్మాలు వీటిని చెప్పేటటువంటి మన సనాతన ధర్మం, ఇవి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నశించకుండా చూసుకునే ప్రయత్నం నిరంతరము చేస్తూ ఉందాం. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీ దేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలిచక్రవర్తి దానమివ్వగానే వామన రూపములో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు లోకమంతటా వ్యాపించి త్రివిక్రముడయ్యాడు. ఆ బలిచక్రవర్తి కాయే బలిస్తస్య మహావిభూతే సహ ఋత్వికాచార్య సదస్య. ఆ త్రివిక్రమ స్వరూపాన్ని, ఆ భగవానుని యొక్క విశ్వరూపాన్ని దర్శిస్తూ ఉన్నాడు. యాగశాలలో ఉన్నటువంటి ఋత్వికులతో, ఆచార్యులతో కలిసి బలిచక్రవర్తి భగవానుని యొక్క విరాట్ రూపాన్ని దర్శిస్తూ ఉన్నాడు. ఎట్లా ఉంది ఆ స్వామి యొక్క త్రివిక్రమ రూపం? రవిబింబంబున్ ఉపమింపన్ పాత్రమగు ఛత్రంబై శిరోరత్నమై శ్రవణాలంకృతియై గలాభరణమై సౌవర్ణకేయూరమై చెవిమత్కంకణమై కటిస్థలిన్ ఉదంచద్ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడు ఆ బ్రహ్మాండమున్నిండుచోన్. ఆ భగవానుడి యొక్క ఆ విశ్వరూపానికి, ఆ త్రివిక్రమ స్వరూపానికి సాక్షాత్తుగా సూర్యభగవానుడు అలంకారభూషణమయ్యాడు. స్వామి పెరుగుతూ ఉంటే, క్రమక్రమంగా పెరుగుతూ ఉంటే ఆ సూర్యబింబమే ఆ భగవానుడికి గొడుగయ్యింది. ఇంకాస్త భగవానుడు పెరిగేసరికి ఆ సూర్యుడే శిరోభూషణమయ్యాడు. మరి కాస్త ఆ భగవానుడు పెరిగేసరికి ఆ సూర్య భగవానుడే ఆ త్రివిక్రముడికి మకర కుండలాలయ్యాడు. ఇంకా పెరిగాడు భగవానుడు, అప్పుడు సూర్యుడు కంఠాభరణమయ్యాడు. మరింత పెరిగాడు త్రివిక్రముడు, అప్పుడు సూర్య భగవానుడు భుజకీర్తులలాగా భాసిస్తూ ఉన్నాడు.
ఇంకా స్వామి పెరుగుతూనే ఉన్నాడు. అట్లా పెరుగుతూ ఉండేటటువంటి ఆ త్రివిక్రమ స్వరూపానికి భగవానుడు సూర్యభగవానుడు కంకణమయ్యాడు. కాంతులు వెదజిల్లుతూ ఉండేటటువంటి కంకణమయ్యాడు. ఆ పైన సూర్యుడు ఆ త్రివిక్రముడికి మొలలోని గంట అయ్యాడు. ఇంకా పెరిగాడు పరమాత్మ. అట్లా పెరిగినటువంటి ఆ త్రివిక్రముడికి సూర్యుడు ఇప్పుడు కాలి అందేలాగా భాసిస్తూ ఉన్నాడు. ఇంకా భగవానుడు పెరిగేసరికి ఆ పరమాత్మకు ఇంతకు ముందు శిరోభూషణములాగా ఉన్నటువంటి ఆ సూర్యుడు ఇప్పుడు పాదపీఠమైపోయాడు. అంత పెరిగి అంతంతగా పెరిగి సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడు వామనుడిగా వచ్చినటువంటి భగవానుడు లోకమంతా వ్యాపించి త్రివిక్రముడై తన యొక్క దర్శనాన్ని బలిచక్రవర్తికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 43వ శ్లోకము. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకర కారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.